ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. మనకి రేపే ratha saptami pooja వచ్చేసింది కదా. ratha saptami pooja ముహూర్తం ఎప్పుడు ఉంది, అలాగే సూర్య భగవానుని జననం ఎలా జరిగిందో కూడా తెలుసుకుందాం. ఈ వ్లాగ్కి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. I request you అండి, పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ కూడా, ప్లీజ్. ప్రతి ఏటా మాఘ శుద్ధ సప్తమి రథసప్తమిగా జరుపుకుంటాము. ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. ఈ ఏడాది మాఘశుద్ధ సప్తమి ఫిబ్రవరి 4న మంగళవారము 4:37 నుండి మరుసటి రోజు 5:30 వరకైతే ఉందండి. మనము 8 గంటల నుండి 12 గంటల వరకైతే 4వ తారీఖు జరుపుకోవాలి. స్నానం చేసేటప్పుడు సూర్యునికి అర్హం పాత్రలంటే ప్రీతి, అర్ఘ అంటే జిల్లేడు అని అర్థమండి. రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచి అయిన 9 జిల్లేడు ఆకులు తీసుకుని 2 భుజాలపై శిరస్సుపై 3 చొప్పున జిల్లేడు ఆకులు ఉంచి వాటిపై కొద్దిగా బియ్యం కూడా ఉంచి తల స్నానం చేయాలి. ఈ విధంగా తల స్నానం చేయడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయండి. అలాగే మన పూజా సామగ్రిలో రేగిపళ్ళు, ఎర్రటి పువ్వులు స్వామివారికి, ఎర్రటి అక్షంతలు, జిల్లేడు పువ్వులు స్వామివారికి జిల్లేడు పువ్వులతో అక్షంతలతో అర్చన చేసుకోవాలి. జిల్లేడు ఆకులు తల స్నానంకైతే వాడుకోవాలండి. చిక్కుడు కాయ ఆకులతో స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఒకవేళ చిక్కుడు ఆకులు దొరకని పక్షాన మనం తమలపాకులు కూడా వాడుకోవచ్చండి, తప్పులేదు. ఇలా తమలపాకులు కూడా 7 సమర్పించుకోవాలండి. పూజ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకోండి, ముందు రోజు తెప్పించుకోండి. ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని అందులో తులసి దళాలు, ఎర్రని పువ్వులు వేసి అక్షంతులు వేసి దారంగా నీరు వంపుతూ సూర్యునికి భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. అనంతరం 12 సార్లు సూర్య నమస్కారాలు చేయాలి. సూర్యునికి ధూపదీప దర్శనము చేయించాలి. సూర్య భగవానునికి సమర్పించేటప్పుడు ఈ మంత్రం అయితే చదువుకోవాలండి. ఓం హ్రీం సూర్యాయ సహస్రకిరణాయ మనోవాంఛిత ఫలదేహి దేహి స్వాహ అని మనం 12 సార్లు చదువుకుంటే మనోవాంఛ నెరవేరుతుందంట. తప్పకుండా పఠించండి. పెద్దలతో సహా చిన్నపిల్లలు కూడా అర్ఘ్యం సమర్పించాలండి. తప్పకుండా రేపైతే ఒక కొత్త పాత్రలో ఆవు పాలు పొంగించి అందులో పిండికెడు బియ్యం వేసి బియ్యం మొత్తము అయ్యే వరకు ఉడికించి తరువాత బెల్లం, ఆవు నెయ్యి వేసి పరమాన్నం అయితే సిద్ధం చేసుకోవాలి. ఇంట్లో నిత్య పూజాధికాలు పూర్తి చేసుకున్న తర్వాత సూర్యుని వెలుగు నేరుగా ప్రసరించే ప్రదేశంలో పూజ నిర్వహించాలి. తులసి కోట సమీపంలో కానీ మిద్దె మీద కానీ ఈ పూజ చేసుకుంటే మంచిది. ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని నీటితో శుభ్రం చేసి భూశుద్ధి చేసుకోవాలి. అనంతరము వరిపిండితో రథం ముగ్గు తప్పనిసరి. సూర్య భగవానుడికి సంబంధించిన 7 గుర్రాలు 7 వారాలకు సింహము. ఈ 7 గుర్రాలు వేద శతస్సు అని పేర్కొంటారు.
రథంపై స్వామి సవారీ చేస్తాడు ఆదిత్యుడు. ఈ రథంపై మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ ద్వాదశి రాశులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. ఈ సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం రథం సప్తమి రోజు నుంచే మొదలవుతుంది. ఆయనకి ఆహ్వానం పలుకుతూ ప్రతి వాకిట్లో ఈరోజు రథం ముగ్గు కనిపిస్తూ ఉంటుంది. అదితికి జన్మించినందువలన ఆదిత్యుడు అని పేరు. సూర్యుడికి తొలిసారి రథాన్ని అధిరోహించిన ఈ రోజునే భూమికి మొట్టమొదటిగా దర్శనమిచ్చాడని మత్స్యపురాణంలో కూడా ఉందండి. మన ఇంట్లో ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ పీట ఏర్పాటు చేసుకోవాలండి. ఇలా పీట ఏర్పాటు చేసుకొని చిక్కుడుకాయ రథం పెట్టుకోవాలి. పీట పైన 7 ఆకులు పెట్టుకోవాలి. రాగి అయినా సరే ఇత్తడిదైనా సరే పాత్ర పెట్టుకొని దాంట్లో 3 పిడికిల గోధుమలైతే వేసుకోవాలండి. గోధుమ దీపం తప్పకుండా వెలిగించాలి. స్వామివారికి ఇష్టమైన గోధుమ దీపం వెలిగిస్తే అఖండ ఐశ్వర్యము, అలాగే అఖండ సౌభాగ్యము, ఏలినాటి పాపాలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు ఎటువంటివైనా ఎంత పెద్దవైనా తొలగిపోతాయి అంట అండి. ఇలా ఈ దీపాన్ని అయితే వెలిగించేటప్పుడు ముందుగా గణపతిని ఆరాధించుకోవాలి. గణపతికి షోడోపచార పూజ చేసుకున్న అనంతరం తర్వాత సూర్య భగవానుడికి పూజ చేసుకోవాలండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఓం సూర్యాయ నమః అని మనం 11 సార్లైనా 12 సార్లైనా చదువుకోవాలండి. తప్పకుండా దీపాన్ని వెలిగించిన మరుసటి రోజు ఈ గోధుమలు పక్షులకు కానీ లేకపోతే గోమాతలకి అలాగే ఆ ఆవులకు కానీ తినిపించాలండి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళ చేతితో తినిపిస్తే తప్పకుండా ఆ అనారోగ్య సమస్యల నుంచి విముక్తి అయితే లభిస్తుంది. ఇది ఎక్కడ పడితే అక్కడ గోధుమలు కూడా మనం పడేయకూడదండి. మనం ఆహారంలో స్వీకరించవచ్చా అంటే తప్పకుండా స్వీకరించవచ్చు. కాకపోతే మనం పూజ ఫలితం దక్కాలంటే పక్షులకు కానీ ఆవులకు కానీ సమర్పిస్తే తప్పకుండా పూజ ఫలితం అయితే దక్కుతుందండి. సూర్య భగవానుడి జననం గురించి అయితే తెలుసుకుందామండి. కశ్యప మహర్షి అదితి దేవితి దంపతులకు సూర్య భగవానుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజు రథసప్తమిగా జరుపుకుంటాం. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన రోజున తలపైన 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని నీటితో తల స్నానం చేస్తే 7 జన్మాల పాపాలన్నీ తొలగిపోతాయండి. అంతేకాకుండా రథసప్తమి నాడు సూర్యదేవుడికి పూజించడం వలన దాన ధర్మాలను చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ, అనారోగ్య సమస్యలను నుంచి కూడా విముక్తి అయితే లభిస్తుందండి. ఈ రథసప్తమికి పెద్దలైనా సరే పిల్లలైనా సరే తప్పకుండా సూర్య భగవానుడికి అర్ఘ్యమైతే సమర్పించండి, నీళ్లు సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని 11 సార్లైనా 21 సార్లైనా పిల్లలతోని 3 సార్లైనా చదివించండి అండి. ఈ పూజలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్ ద్వారా తెలియజేస్తానండి. స్వామికి రేగు పండ్లంటే చాలా ఇష్టం, అవి కూడా సమర్పించి పూజనైతే ఇలా చేసుకోండి.
ఎవరైతే ఈ రథసప్తమికి పూజ చేయలేని వాళ్ళు ఏదైనా ఒక ఆదివారం మాఘమాసంలో చేసుకోవచ్చండి, తప్పులేదు. ప్రతి ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఉపవాసంతో మనము ఈ అనారోగ్య సమస్యలని తొలగించుకోవచ్చు అంటండి పండితులైతే చెప్తున్నారు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. తప్పకుండా ఈ రథసప్తమికి పూజ అయితే చేసుకోండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. అడ్వాన్స్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ ఇస్తేనే ముందుకు వెళ్తుందండి వీడియో. చూడలేని వాళ్ళు, తెలుసుకోలేని వాళ్ళు తెలుసుకుంటారు. ఉంటానండి.